సంఘములో స్త్రీ యొక్క పాత్ర ఏంటి? ఆమె వాక్యమును వినయముతో విధేయతతో నేర్చుకోవాలి. ఎందుకు అని అంటే ఆమె అపరాధములో పడింది. దేవుని యొక్క సృష్టి కార్యములో ఆమె మొదటిది కాదు. ఆదాము అను తన కుమారుడే ప్రథమ స్థానములో ఉన్నాడు. మొదటగా నిర్మించబడిన వాడు ఆదామే గాని అవ్వగాదు. కనుక దేవుని వాక్యము ఎవరి యొద్దకు వచ్చింది? ఆదాము యొద్దకే వచ్చింది. అంటే తన కుమారుడి యొద్దకే వచ్చింది, స్త్రీ యొద్దకు వాక్యము రాలేదు. ఎల్లప్పుడూ కూడా వాక్యము ప్రవక్తల యొద్దకే వస్తుంది అనే సత్యం మనందరికీ తెలుసు, అవునా? కనుక ఇప్పుడు స్త్రీ బోధించవచ్చా, బోధించకూడదా? స్త్రీ సంఘములో నిలబడి ఉపదేశమును ఆమె ఉపదేశించవచ్చా? ఆమె పుల్పిట్ మీద నిలబడి తన ఎదుట ఉన్నటువంటి విశ్వాసులతో ఆమె వాక్యమును పంచుకోవచ్చా? ఆమె వాక్యమును వివరించి ఆ సత్యములను ఆమె సంఘానికి బయలుపరచవచ్చా? కానీ బైబిల్ అయితే చెబుతుంది, ఆమె నేర్చుకోవాల్సిందే కానీ ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చలాయించటానికైనను ఆమెకు అధికారము లేదు. ఆమెకు అసలు సెలవు లేదంటున్నాడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? కనుక సంఘములో స్త్రీ మౌనముగా ఉండటమే మంచిది. ఆమెకు వాక్యం యొక్క బయలుపాటు వస్తే ఆమె వచ్చి ఇప్పుడు వాక్యమును ప్రకటించకూడదు. ఈరోజు మోడర్న్ ఏజ్ అని మనం పిలుస్తున్నాం. ఈ మోడర్న్ ఏజ్లో, ఈ మోడర్న్ కల్చర్లో ఎవరు ఏం చేస్తున్నారో కూడా ఎవరు పట్టించుకోవట్లా. అంతా కూడా ఎలాగుందంటే గలిబిలయ్యింది. ఎవరు చక్కగా మరి నాజూకైనటువంటి మాటలతో మరి వస్తున్నారో వారికి ప్రథమ స్థానాన్ని, పీఠాన్ని ఇస్తున్నారు. ఈ రోజున పురుషుల కంటే ఎక్కువగా స్త్రీల ప్రభావము సంఘాలలో ఎక్కువగా కనపడుతుంది. అచ్చం ఏదేనులో స్త్రీ ప్రభావమే కనబడింది. అక్కడ పురుషుని ప్రభావము లేదు. ఆమె యొద్దకు వచ్చినటువంటి ఆ వాక్యము ఆమె విని గ్రహించి దాని ప్రకారం ఆమె జీవించాలే తప్ప, దేవుని కొరకు ఆమె సిద్ధం అవ్వాలే తప్ప, ఆమె ఆ క్రీస్తును రాకడలో ఎదుర్కోవాలే తప్ప, ఆమె మరొక పనిని చేయటానికి ఆమె అక్కడ లేదు. స్త్రీ దేనికి నిర్మించబడింది? ఒక శరీరమును దేవుని కొరకు తీసుకురావటము కొరకు. ఆయన అనగా క్రీస్తు ఒక స్త్రీ సంతానముగా రావాలని దేవుని యొక్క సంకల్పం. ఆ స్త్రీ సంతానముగా రావటానికి ఆయన ఒక స్త్రీని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ స్త్రీ తన యొక్క పురుషుని యొద్దకు వచ్చుచున్న వాక్యము చేత ఆమె పోషించబడాలి. ఆ తన భర్త యొక్క వాక్యము అనగా అతని యొద్దకు వచ్చినటువంటి క్రీస్తు యొక్క వర్తమానము తన యొక్క భార్యకు అతను దాన్ని వివరిస్తాడు. ఆమె లోబడి విధేయతతోనూ వినమ్రతతోనూ ఆమె అనుకోవ స్వస్థ బుద్ధిని కలిగి ఆమె తన భర్త చెప్పే, అనగా తన సువార్థికుడు చెప్పే, తన కాపరి చెప్పే ఆ వాక్యము యొక్క బయలుపాటును ఆమె గ్రహించాలి. అంతే తప్ప ఆమె తన పురుషుడికి బోధించకూడదు. ఏదెనులో ఏం జరిగింది? అదే జరిగింది. ఇది నిజమా అని తన యొద్దకు వచ్చినటువంటి వర్తమానం తీసుకుని అదే వర్తమానాన్ని తన భర్తతో పంచుకుంది. ఇది నిజమా అని ఆమె తిరిగి తన భర్తకు బోధించింది. కానీ తన భర్త అయినటువంటి ఆదాము ఆమెకు వర్తమానికుడై ఉన్నాడే కానీ ఈ కుమారుడైన ఆదాముకి తన భార్య వర్తమానికురాలు కాదు. దేవుడు ఎన్నడూ ఎప్పుడు ఎక్కడ కూడా ఒక స్త్రీ ద్వారా వర్తమానమును ఇచ్చినట్టుగా మనం చూడం. అనగా ఒక ప్రవక్తగా దేవుడు ఎవరిని ఎప్పుడూ తీసుకోలేదు. ఎందుకంటే ఎల్లప్పుడూ దేవుడు యొక్క వాక్యము తన ప్రవక్తల యొద్దకే వస్తుంది, ప్రవక్త నీలు యొద్దకు కాదు. దేవునికి స్తోత్రం. నా మాటలు అర్థమవుతుందియా?
ఇప్పుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో ముప్పై నాలుగవ వచనం చదువుదాం. పద్నాలుగవ అధ్యాయంలో
స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండవలెను.
స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలెను,
మౌనంగా ఉండవలెను. వారు లోబడవలసిందే.
వారు లోబడవలసిందే, కానీ
మాట్లాడుటకు వారికి సెలవీయలేదు.
మాట్లాడుటకు వారికి సెలవు లేదు. వారు మాట్లాడడానికి సరిపోరు అంటున్నాడు. ఇప్పుడు స్త్రీ బోధకులు అనేకులు లేచి అంటున్నారు, మేము మాట్లాడుటకు తగిన వారం. హల్లెలూయా. ముప్పై మూడులో ఒక మాట ఉంది, For God is not the author of confusion but of peace as in all churches of the saints. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త కానీ అల్లరికి కర్త కాడు. అల్లరి అంటే ఏంటంట ఇక్కడ చెప్తున్నాడు, Confusion. God is not the author of confusion but of peace. అని సమాధానమునకు కర్తే తప్ప గందరగోళానికి ఆయన కర్త కాడు. అంటే ఇప్పుడు స్త్రీ సంఘములో బోధించటం అనేది ఇప్పుడు ఏమయ్యింది? ఒక గందరగోళం. ఆ సంఘము సమాధానములోనికి రావాలంటే తప్పక దేవుడు పంపిన సేవకుడు ఉండాల్సిందే. ఆమె తన యొద్దకు పంపబడిన తన వర్తమానికుని యొక్క వర్తమానమును ఆమె అంగీకరించాలి, అణుకువను కలిగి ఉండాలి, ఆమె స్వస్థ బుద్ధిని కలిగి ఉండాల తన యొద్దకు వచ్చిన వర్తమానాన్ని ఆమె స్వీకరించుకునేటట్టుగా. అంతేగాని ఇప్పుడు పాస్టర్ గారు అలా, ఆవిడ గారు పాస్టర్ అమ్మ, హల్లెలూయా. నేను చాలా చోట్ల చూస్తున్నాను, ఈ రోజున మేకప్లు వేసుకుని, లిప్స్టిక్లు రాసుకుని, కళ్ళకి చక్కటి ఐబ్రో షేపులు తీసుకుని, చాలా విలువైనటువంటి వస్త్రాలు ధరించుకుని వారు అనేకమైనటువంటి జనసమూహములు ఎదుట నిలబడుతున్నారు. దేవుని వాక్యము గద్దిస్తుంది వారిని, అలాగునా మీరు చేయరాదు అని.
మీరు సంఘములో మాట్లాడకూడదు. ఎందుకంటే సంఘము శరీరం. సంఘం అంటే ఏంటండి? శరీరం తప్ప దానికి ఏమి లేదు, శిరస్సు. మాట్లాడేది శరీరమా శిరసా? శిరస్సు మాట్లాడే అవయాన్ని కలిగి ఉంది. శరీరానికి మాట్లాడే అవయవం లేదు. ఏదైతే పలకబడుతుందో ఆ పలకబడే మాట ద్వారా ఈ శరీరము పోషించబడుతుంది. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో వ్రాయబడిన మాటను మనం చూస్తే, ఆ ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి
మనుషులు రొట్టె వలన మాత్రమే కాదు గాని
ఈ రొట్లన్నీ ఈ రాళ్ళన్నీ రొట్టెలగినట్లుగా నువ్వు ఆజ్ఞాపించు అన్నది, నువ్వు దేవుని కుమారుడు అయితే.
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నువ్వు దేవుని కుమారుడివైతే నీ రాళ్ళు.
చూడండి, ఇప్పుడు శోధకుడు వచ్చాడు. వచ్చి అంటే సృష్టి సృష్టికర్తతో మాట్లాడుతుంది. హల్లెలూయా. ఎవరు సృష్టి? లూసిఫర్, అపవాది, సాతాను అనేది దేవుని సృష్టి. దేవుని సృష్టి సృష్టికర్తతో మాట్లాడుతుంది. నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళన్నిటినీ రొట్టెలగినేటట్లుగా ఆజ్ఞాపించు అంటుంది. ఇప్పుడు సృష్టి అంటే సృష్టము సృష్టికర్తతో మాట్లాడవచ్చా అంటే, ఇప్పుడు ఈ సృష్టించబడినటువంటి ఈ జీవము నిత్య జీవమునకే బోధించవచ్చా? ఆయనకు బోధింపగలిగిన వాడు ఎవడున్నాడు? కానీ ఇక్కడ కొంతమంది ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఆయనకే, ఆయన క్రమానికే వీళ్ళు క్రమం తీసుకొచ్చేటట్టుగా ప్రవర్తిస్తున్నారు. హల్లెలూయా. అంటే ద్వేషంతో మాట్లాడడం లేదు ఈ మాటలు. మిమ్మల్ని మీరు ఈ రాత్రి సరి చేసుకోండి. మీ జీవితాలను వాక్యానుసారంగా మార్చుకోండి. నీకు డబ్బులుండి మాట్లాడితే మాట్లాడవచ్చు, నీకు పలుకుబడి ఉండి మాట్లాడితే మాట్లాడవచ్చు. మీ అయ్యో మీ అమ్మో మీ సోదరులో కట్టిన సంఘం అయితే అయితే అయ్యుండొచ్చు.
నువ్వు వారు కట్టిన సంఘములో వారు నిలబెట్టిన పులిపిట్ల మీద నువ్వు నిలబడి నెత్తి మీద కొట్టేసుకుని మాట్లాడాల్సినంత అవసరం లేదు నీకు ఇవాళ. దేవుని వాక్యమునకు మనము అవమానమును తీసుకురాకూడదు. ఈ శోధకుడు ఒక సృష్టి అయ్యుండి సృష్టికర్తతో మాట్లాడుతున్నాడు. అప్పుడు ఆయన దాన్ని అనుమతించాడా, ఖండించాడా? ఇప్పుడు స్త్రీ పురుషుల్లో నుండి వచ్చిందా, పురుషుడు స్త్రీలో నుండి వచ్చాడా? మొదటి తిమోతి రాసిన పత్రికలో పౌలు ఏమంటున్నాడు? మొదట ఆదామును, కడపట అవ్వయు నిర్మింపబడిరి కారా? ఆదాము మోసపరచబడలేదు, స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. అంటే ఇప్పుడు పురుషుడిలో నుండి వచ్చి పురుషుడికే నువ్వు బోధించే స్థాయికి వచ్చేసావు. Hallelujah. Is it order or disorder? Absolutely it's an disorder. క్రమము కాదది. అందుకని పౌలు అంటున్నాడు, నీవు అణుకవయు స్వస్థ బుద్ధిని కలిగి నీవు నీ పురుషుని ద్వారానే నేర్చుకోవాలి. నువ్వు ఇంటనే ఉండాలి. నువ్వు సంఘాల్లోనికి వచ్చి నువ్వు ఉపదేశమును ఉపదేశించుటకు నీకు అధికారము లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కానీ వాళ్ళు చాలామంది పలుకుబడితోనో లేకపోతే వాళ్ళ యొక్క సంఘాలతో ఉన్నటువంటి ప్రభావంతోనో వాళ్ళు ఇవాళ తెగించి ముందుకొచ్చి బోధకు రాండ్రు అయ్యారు. బోధకులే ఉన్నారు తప్ప బోధకు రాండ్రు ఆడున్నారో మనకు తెలియట్లా. హల్లెలూయా. దేవుడు ఎల్లప్పుడూ కూడా తన యొక్క క్రమాన్ని ఎన్నడు మించి దాటిపోడు. ఆయన తన వాక్యములోనే నిలబడతాడు. తన మాట మీద ఆయన ఎప్పుడు ఉంటాడు. ప్రజలా, ఈరోజు చాలామంది స్త్రీలు చాలామంది పాటలు పాడితే, ప్రార్థన చేస్తే హల్లెలూయా పాస్తములు అయిపోయారు. ఇవాళ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు పురుషుడేంటో ఇంట్లో కూర్చుంటాడు, ఏం గారు మాత్రం సంఘాన్ని నడిపిస్తా ఉంటుంది. కానీ స్త్రీ సంఘమునకు శిరస్సు కాదు.
నువ్వు ఎంత దారుణమైన పని చేస్తున్నావో తెలుసా? నీ భర్తను వంటింటి మహారాజును చేసి వంటింటి మహారాణివైన నీవు సంఘములో మహారాజు పాత్రను పోషిస్తున్నావు. కనుక ఈరోజైనా కళ్ళు తెరవాలా, ఇప్పుడైనా మారు మనసు పొందాలా. ఏవేవో చెడ్డ మాటలు మాట్లాడడం కాదు. నీవు దేవుని ఉగ్రత నుండి తప్పించబడాలంటే దైవజనులారా, మీ భార్యలను కాపాడుకోండి. లోతు తన భార్యను కాపాడుకోలేకపోయాడు. ఎందుకంటే లోతమ్మ పాస్టర్ అమ్మ, ఎవరికి? లోతయ్య పాస్టర్కి. హల్లెలూయా. ఆయన మాటగా ఆమె ఎప్పుడూ లోబడలా. ఆమె మాటకే ఆయన ఎప్పుడు డూడు డిమ్టిక్ అనుకుంటూ వెళ్ళేవాడు. కానీ దేవుడు చూశారా, ఆమెను ఏం చేశారు? ఆ గొప్ప వాగ్దానములోనికి, ఆ విమోచన పథకములోనికి ఆమెను తీసుకురాలా. ఆమెను ఒక మాన్యుమెంట్గా, ఒక చిహ్నముగా, ఒక జ్ఞాపకార్థముగా, ఒక ఉప్పు స్తంభముగా అక్కడ నిలబెట్టేశాడు. కానీ సొదొమ పట్టణానికి ఆమె చాలా ఉపదేశకురాలు. దేవదూతలు కూడా భయపడ్డారు వాళ్ళ ఇంటికి పోవడానికి. ఎందుకంటే స్త్రీ పెత్తనం. కనుక ఈరోజు మనల్ని మనము కొంచెం వాక్యానికి తగినట్టుగా మార్చుకోవాలి.